Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక దేవా అయితే కరెక్ట్గా మిథునకి ప్రపోజ్ చేసే టయానికి ఇక ఆదిత్య పెట్టిన గన్ షూటర్ ఒక్కసారిగా షూట్ చేస్తాడు. ఆ బుల్లెట్ వెళ్ళి మిథున గుండెలకి తగులుతుంది. ఇక మిథున అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. మిథున అలా పడిపోవడంతో దేవా అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా మిథునని చుట్టుముడతారు. ఇక మిథునని ఎత్తుకుని చాలా ఫాస్ట్గా దేవా అయితే హాస్పిటల్కి తీసుకెళ్తాడు. ఇక డాక్టర్లు మిథునకి చెకప్ చేసి ఇరవై నాలుగు గంటలు గడవందే ఏమీ చెప్పలేమని చెప్పి ఇక అబ్జర్వేషన్లో పెడతారు. ఒక్కసారిగా అలా జరిగేసరికి దేవా తట్టుకోలేక అక్కడే తల కొట్టుకుంటూ ఏడుస్తూ ఉంటాడు. ఇంకా హరివర్ధనైతే దేవా దగ్గరకొచ్చి తన భుజం మీద చెయ్యి వేసి దేవా అని పిలవడంతో ఇక దేవా ముందుకు తిరిగి హరివర్ధన్ని హక్ చేసుకుని, నన్ను నన్ను క్షమించండి సార్, మీరు ముందు నుంచి చెబుతానే ఉన్నారు నాతో తనకి సెట్ కాదని, కానీ నేనే నేనే అర్థం చేసుకోలేకపోయాను. ఇప్పుడు నా మనసులో ప్రేమని చెప్దాం అనుకునే లోపే మిథునకి ఇంత పని జరిగింది. నేను మిథునకి సరైన వాణ్ణి కాదు. నేను నేను ముందు నుంచే మిథునకి దూరంగా ఉండాల్సింది, అనవసరంగా మిథునకి దగ్గరయ్యాను అని చెప్పి ఇక దేవ అయితే గుండె పగిలేలా ఏడుస్తాడు. తన మనసులో ఉన్న బాధ మొత్తాన్ని కూడా హరివర్ధన్కి చెప్పుకుంటాడు. ఇంకా హరివర్ధన్ ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉండిపోతాడు. ఇక ఇంతలో అయితే ఇక మిథున అయితే సారీ ఇక హరివర్ధన్ అయితే దేవాని ఓదార్చి అక్కడే కూర్చోపెట్టి తను ఎవరితో ఏం మాట్లాడాలో అర్థం కాక ఒక పక్కకి వెళ్ళి తనలో తానే కుమిలిపోతూ ఉంటాడు. ఇక ఇంతలో అక్కడికి రాహుల్ అలాగే త్రిపుర వచ్చి, చూసారా చూసారా మామయ్య గారు, మేము ఎంత చెప్తున్నా వినకుండా ఆ రౌడీ గణ్ణి అల్లుడుగా ఒప్పుకుని ఇక మిథున ప్రాణాల మీదకి తీసుకొచ్చారు. వాణ్ణి ఇంట్లో ఉంచొద్దని అంటూనే ఉన్నాను, కానీ కానీ మా మాట వినిపించుకోకుండా వాణ్ణి తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు. ఎంతో అల్లరి ముద్దుగా పెంచుకున్న మిథునని అట్లాంటి పరిస్థితుల్లో చూడలేకపోతున్నాం అని చెప్పి ఇక త్రిపుర మాట్లాడుతూ ఉంటే రాహుల్, ఏంటి నాన్న మీరేం మాట్లాడట్లేదు, అసలు ఇలా ఎందుకు మౌనంగా ఉన్నారు, అట్లాంటి వాణ్ణి ఇంకా ఇక్కడ ఎందుకు ఉంచుతున్నారు అని అంటూ ఉంటే ఇక లలిత, రాహుల్ ఎప్పుడు ఏం మాట్లాడాలో నీకు ఆ మాత్రం తెలీదా? మనం మిథునని ఎంతలా ప్రేమిస్తున్నామో అంతకంటే ఎక్కువగా దేవ ప్రేమిస్తున్నాడు. మిథునని అట్లాంటి పరిస్థితుల్లో చూసి దేవ చూసావా గుండె పగిలేలా ఏడుస్తున్నాడు అని అంటుంటే, అమ్మా నీకేమన్నా మతిపోయిందా? ఇప్పటికే మీరు చేస్తుంది తప్పని మీకింకా అర్థం కావట్లేదా? ఒక రౌడీగాడు మన మిథునకి ఎలా సెట్ అవుతాడనుకుంటున్నారు? అసలు అట్లాంటి వాడు మిథునకి ఏ రకంగా కూడా భర్తగా సరిపోడు, వాడి ప్రాణాలకే హామీ లేదు, ఇక మిథునని వాడు బాగా చూసుకుంటాడని మీరు ఎలా నమ్ముతున్నారు అని చెప్పి ఇక త్రిపుర అలాగే రాహుల్ ఇద్దరు కూడా లలితని అడుగుతూ ఉంటే ఇంకా ఇంతలో అక్కడికి సత్యమూర్తి అలాగే శారద కూడా వస్తారు. శారద అయితే వదిన గారు మిథున మిథున ఎక్కడ ఉంది అని అడగడంతో తను లోపల ఉంది, ఇరవై నాలుగు గంటలు గడవందే, డాక్టర్లు ఏం చెప్పలేమంటున్నారు అని చెప్పడంతో ఇక శారద అయితే లలితని అడుగుతూ ఉంటే త్రిపుర వచ్చారా, మీరు ఇంకా రాలేదేంటా అనుకున్నాను, ఇంతవరకు మీ మాటలతో మిథునని తన మనసుని మార్చేసి మీ ఇంటికే అంకితమైపోయేలా చేసుకున్నారు. ఇప్పుడు నీ కొడుకు వల్ల మిథున ఎట్లాంటి పరిస్థితుల్లో ఉందో చూడటానికి వచ్చారా? మీరిదంతా కావాలనే చేశారు కదా, డబ్బు కోసం ఆస్తి కోసమే చేశారు కదా, కావాలంటే మీకెంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇచ్చేస్తామన్నాం కదా అని చెప్పి ఇక త్రిపుర అయితే వాళ్ళని అవమానిస్తూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. ఇక హరివర్ధన్ త్రిపుర అని గట్టిగా అరవడంతో ఏంటి మామయ్య గారు మిథునని అట్లాంటి పరిస్థితుల్లో చూశాక కూడా ఇంకా మీరు వీళ్ళని సపోర్ట్ చేస్తున్నారా అని చెప్పి ఇక త్రిపుర అయితే హరివర్ధన్ని అడుగుతూ ఉంటే హరివర్ధన్ చూడు త్రిపుర, మిథున అత్తింటి వాళ్ళతో ఇలా మాట్లాడడం సరికాదు, ముందు సైలెంట్గా ఉండు అని అరవడంతో ఇక కాస్త సంతోషించిన మిథున పరిస్థితిని గుర్తు తెచ్చుకుని వాళ్ళు చాలా బాధపడతారు. ఇక సత్యమూర్తి అయితే జడ్జి గారండి, నా కోడలికి ఏమీ కాదు, తను తను తిరిగి మళ్ళీ నవ్వుతూ బయటికి వస్తుంది, తను నమ్ముకున్న ఆ పార్వతీ పరమేశ్వరులే తిరిగి మళ్ళీ తనని ఏం కాకుండా కాపాడతారు అని చెప్పి ఇక సత్యమూర్తి అయితే హరివర్ధన్తో చెప్తూ ఉంటే హరివర్ధన్ సత్యమూర్తి మాటలకి ఇక మౌనంగా ఉండిపోతాడు. ఇక ఇదంతా ఇలా ఉండగా ఇంకా ఆదిత్య అయితే ఆ గన్ షూటర్ దగ్గరికి వెళ్ళి గట్టిగా కొట్టి, రే ఈడియట్, ఏంట్రా నువ్వు చేసింది? ఆ దేవగాణ్ణి చంపమంటే నువ్వు నువ్వు నా భార్యని షూట్ చేస్తావా? చూడు, తనకి ఏదైనా జరగరాంది జరిగితే నిన్ను ఏం చేస్తానో కూడా నాకే తెలీదు అని చెప్పి ఇక ఆదిత్య అయితే ఆ గన్ షూటర్ని కొడుతూ ఉంటాడు. ఇక ఆ గన్ షూటర్ అయితే, సార్ నేను ఇదంతా కావాలని చేయలేదు సార్, నిజానికి నేను ఆ దేవాని షూట్ చేయ చేయాలనుకున్నాను, కానీ సడన్గా ఆయన కూర్చునేసరికి ఇక మిథున మేడం ముందుకి వచ్చేసరికి ఆ బుల్లెట్ ఆవిడికి తగిలింది అని చెప్పి ఇక ఆ గన్ షూటర్ భయపడుతూ ఉంటాడు. ఇక ఆదిత్య అయితే, రే నేను దే మిథునని పెళ్లి చేసుకొని సంతోషంగా కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలి అనుకుంటే ఏంట్రా ఏంట్రా ఇలా చేసావు అని చెప్పి ఆదిత్య అయితే ఇక తెగ టెన్షన్ పడిపోతూ ఆ గన్ షూటర్ని కొట్టేస్తూ ఉంటాడు. ఇక సూర్యకాంతమైతే శ్రీరంగంతో, అమ్మని అమ్మమ్మో, ఆ బుల్లెట్ నాకు తగిలితే నా పరిస్థితి ఏమవుతుంది? అయినా నేను ముందు నుంచి చెప్తానే ఉన్నాను, వాడు వాడు నన్ను చంపడానికి వచ్చాడని, కానీ నువ్వే నువ్వేరా దొంగ మొగడ, నమ్మలేదు అని చెప్పి ఇక శ్రీరంగాన్ని కొట్టడంతో, నిజమేనే కాంతం, వాడు నిన్నే చంపడానికి వచ్చాడా? ఇదంతా చూస్తుంటే నాకెందుకో కాస్త ఆశ్చర్యంగా అనిపిస్తుంది. నిజమేనే కాంతం, నిజంగానే నిన్ను చంపటానికే ఆ గన్ షూటర్ వచ్చుంటాడంటావా అని చెప్పి కాంతమైతే కాంతాన్నైతే ఇక శ్రీరంగం అడుగుతూ ఉంటారు. ఇక ఇక్కడ చూస్తే ప్రమోదిని అయితే శారదని అలాగే సత్యమూర్తిని ఓదార్చుతూ ఉంటుంది. ఇక ఇంతలో డాక్టర్ అయితే బయటికి వస్తారు. ఇక డాక్టర్, చూడండి తనకి చాలా బ్లడ్ లాస్ అయింది, తన బ్లడ్ గ్రూప్ వాళ్ళు ఎవరున్నారు అని అడగడంతో ఇక హరివర్ధన్, సార్ నా కూతురికి నేను బ్లడ్ ఇస్తాను అని అనుకుంటూ ఇక హరివర్ధన్ అయితే లోపలికి వెళ్తాడు. కానీ దేవ మాత్రం అసలు ఇదంతా ఎవరు చూశారు, ఎవరు చేశారు, అసలు మిథునని ఎవరు అటాక్ చేశారని కోపంతో రగిలిపోతాడు. ఇక త్రిపుర, ఏంట్రా ఇంకా ఇక్కడ కూర్చున్నావు, ఇంకా మిథునని ఏం చేయాలనుకుంటున్నావు? చూడు వాళ్ళంటే పెద్దవాళ్ళు, ఏమీ అనలేకపోతున్నారు, కానీ నీకైనా ఉండొద్దు, నీలాంటి రౌడీ కాడికి నా మా మిథున కావాలరా? చూసావుగా నిన్ను ప్రేమించి నీతో జీవితాన్ని పంచుకోవాలని ఆశపడినా మిథునకి ఎట్లాంటి పరిస్థితి వచ్చిందో. ఛీ, నిన్ను చూస్తుంటేనే అసహ్యంగా ఉంది. ఇంకా ఏం మొహం పెట్టుకుని ఇక్కడున్నావు? నీ మీద అటాక్ చేసేవాళ్ళు మిథున ప్రాణాలు తీయటానికి కూడా వెనకాడలేదు అని చెప్పి ఇక త్రిపుర అయితే దేవాని చడమడ తిడుతుంది. దేవా చూడండి అది అని చెబుతుంటే రాహుల్, రేయ్ నీలాంటి వాడు ఇక్కడ ఉండడానికి వీలేదు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తావా లేదా అని చెప్పి ఇక రాహుల్ దేవా షర్ట్ పట్టుకుని అక్కడి నుంచి లాక్కెళ్తుంటే, సార్ ప్లీజ్ సార్ నన్ను వదిలిపెట్టండి, మిథున కళ్ళు తెరిచే వరకు నన్ను ఇక్కడ ఉండనివ్వండి, ఒక్కసారి ఒక్కసారి తను కళ్ళు తెరిచిన తర్వాత తనని చూసి మీరు చెప్పినట్టుగానే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, ప్లీజ్ నన్ను వదిలిపెట్టండి అని చెప్పి రాహుల్ అయితే రాహుల్నైతే బ్రతమలాడుతూ ఉంటాడు దేవా. ఇక త్రిపుర అలాగే రాహుల్ ఇద్దరూ కలిసి దేవాని హాస్పిటల్ బయటికి గెంటేస్తారు. అలాగే లోపలికి వచ్చి, ఏంటి మీకు స్పెషల్గా బొట్టు కటుక పెట్టి చెప్పాలా, వెళ్ళండి ఇక్కడి నుంచి, వెళ్తారా లేదా? మీ కుటుంబం వల్ల అలాగే ఆ రౌడీ గడి వల్ల మిథునకి ఈరోజు ఇట్లాంటి పరిస్థితి వచ్చింది, మర్యాదగా వెళ్తారా లేదా అని చెప్పి ఇక త్రిపుర అయితే వాళ్ళని తన మాటలతో బాధ పెడుతుంది. ఇక వాళ్ళైతే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో లలిత అలాగే అలంకృతి పక్క నుంచి వస్తూ ఉంటే వాళ్ళు వెళ్తూ ఉంటా కనిపిస్తారు. వదిన ఎక్కడికి వెళ్తున్నారు అని అంటుంటే మేం మళ్ళీ వస్తాం అని అనుకుంటూ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అలంకృతి అయితే అదేంటమ్మా వాళ్ళు అలా వెళ్ళిపోతున్నారు, అక్క అట్లాంటి స్థితిలో ఉంటే వాళ్ళు ఇక్కడ ఉండకుండా ఎందుకు వెళ్తున్నారు అని చెప్పి ఇక అలంకృతి అయితే లలితని అడుగుతూ ఉంటే ఇక త్రిపుర అక్కడికి వచ్చి అత్తయ్య పేషెంట్ దగ్గర ఇంతమందిని ఉండొద్దని చెప్పారు, అందుకే వాళ్ళని ఇక్కడి నుంచి వెళ్ళిపోమన్నాను అని చెప్పడంతో ఇక లలిత నువ్వు చెప్తుంది నిజమేనా లేకపోతే అని అంటుంటే చూడండి అత్తయ్య మీరు నమ్మితే నమ్మండి లేకపోతే లేదు, కానీ డాక్టరే ఇంతమందిని ఇక్కడ ఉండొద్దని చెప్పారు అని అనుకుంటూ ఇక అక్కడి నుంచి పక్కకి వెళ్ళిపోతుంది. ఇక త్రిపుర ఆదిత్యకి కాల్ చేసి రే ఆదిత్య ఎక్కడున్నావు అని అంటుంటే అక్క అక్క మరి మరి మిథునకిప్పుడు ఎలా ఉందక్క అని అంటుంటే ట్వంటీ ఫోర్ అవర్స్ అవందే ఎలా ఉందో చెప్పలేమంటున్నారు, కానీ ఒక విధంగా మిథునకి ఈ యాక్సిడెంట్ మనకి వర్కౌట్ అయ్యేలా ఉంది అని ఇక త్రిపుర అంటుంటే ఒక్కసారిగా ఆదిత్య షాక్ అయిపోతాడు. అక్క ఏమంటున్నావు అని అంటుంటే అవును అవును ఆదిత్య, ఇప్పుడు ఆ మి ఆ దేవాగాణ్ణి మిథునకి దూరం చేయటానికి మనకి మంచి అవకాశం దొరికింది. ఇక ఈ వంకతో వాడు మిథున వైపు కన్నెత్తి కూడా చూడకుండా చేయాలి అని అంటుంటే ఇక ఆదిత్య అక్క వాణ్ణి ఏదో ఒకటి చేసి దూరం చేయొచ్చు, కానీ మిథునని అట్లాంటి స్థితిలో చూడాలంటేనే భయంగా ఉంది, అందుకే అందుకే నేను అక్కడికి రాలేదక్కా అని అంటుంటే ఇక త్రిపుర చూడు ఆదిత్య నువ్వేం కంగారు పడకు, మిథునకి ఏం కాదు, తను నార్మల్ అవుతుంది, అలాగే ఆ దేవాగాడు కూడా ఇక మిథునకి దూరమైనట్టే, ముందిక్కడికి రా అని అంటుంటే అక్క అది నేను నేను నీకో విషయం చెప్పాలి అని అంటుంటే ఇక త్రిపుర ఆదిత్య మనం తర్వాత మాట్లాడుకుందాం, ముందిక్కడికి రా అని చెప్పడంతో ఇక ఆదిత్య అయితే అక్కడికైతే వస్తాడు. ఆదిత్య మనసులో తను ఈ తప్పు చేసిన సంగతి ఎక్కడ బయటపడుతుందా అని భయంతోనే లోపలికి అడుగు పెడతాడు. ఇక ఆదిత్య లోపలికి వెళ్ళి మిథునని చూడటంతో అదే టైంలో డాక్టర్ బయటకొచ్చి ఇక చూడండి పేషెంట్ని డిస్టర్బ్ చేయకుండా చూడండి, తనకి రేపు ఉదయం గాని మెలకు రాదు అని చెప్పడంతో ఇక ఆదిత్య అంటే తనిప్పుడు సేఫ్ అయినా డాక్టర్ అని చెప్పడంతో సేఫ్ అని చెప్పలేము, కానీ ప్రాణాలకి ప్రమాదం లేదు, తనకి దిగిన ఆ బుల్లెట్ వల్ల తను కోమాలోకి వెళ్ళే అవకాశం కూడా ఉంది, చూడండి మీరు కాస్త తనని డిస్టర్బ్ చేయకుండా చూడండి అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఆదిత్య అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా లోపలికి వెళ్ళి మిథునని చూస్తారు. ఇంకా బ్లడ్ ఇచ్చి వస్తున్న హరివర్ధన్ కూడా లోపలికి వెళ్ళి మిథునని చూస్తాడు. మిథునని అట్లా స్ట్రెచర్ మీద పడుకుని ఉన్న మిథునని చూసి హరివర్ధన్ తట్టుకోలేకపోతాడు. కానీ తనకి ఏమీ కాదని చెప్పిన మాటకి కాస్త సంతోషిస్తాడు. ఇక హరివర్ధన్ అయితే చుట్టూ తిరిగి చూసేసరికి అక్కడ దేవ కనిపించడు. ఒక్కసారిగా హరివర్ధన్ షాక్ అవుతాడు. లలిత, దేవా ఎక్కడా అని అడగడంతో ఇక త్రిపుర, మావయ్య గారు వాడి వల్లే మిథునకి ఇట్లాంటి పరిస్థితి వచ్చింది, ఇప్పుడు వాడెందుకు అని అడుగుతూ ఉంటే ఇక హరివర్ధన్ అక్కడి నుంచి బయటికి వచ్చి మొత్తం చూస్తాడు. కానీ అక్కడ దేవ కనిపించకపోవడంతో చాలా కంగారు పడతాడు. ఇక త్రిపుర అలాగే రాహుల్ బయటకొచ్చి, చూడు నాన్న, మన మిథునని ఈరోజు అట్లాంటి పరిస్థితుల్లో ఉంచిన ఆ దేవగాణ్ణి ఇక మన మిథునని కన్నెత్తి చూడటానికి కూడా వీల్లేదని ఇక్కడి నుంచి నేనే బయటకు గెంటేశాను అని అంటుంటే రాహుల్, ఏం చేస్తున్నావు, అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా అనవసరంగా నువ్వు దేవాని నిందిస్తున్నావు అని అంటుంటే ఇక పక్కన ఉన్న త్రిపుర, ఇంకా ఏం కావాలి మావయ్య గారు, వాడికి ఎంతోమంది శత్రువులున్నారు, ఇంతకుముందు మిథునని కిడ్నాప్ చేశారు, ఇప్పుడు ఏకంగా తన ప్రాణాలు తీయాలని చూశారు. కానీ ఆ దేవుడు మనందు ఉండి మన మిథున ప్రాణాలు కాపాడాడు. ఇదంతా నా తమ్ముడు మిథున మీద పెంచుకున్న ప్రేమ ఇలా చేసుండొచ్చు. మిథున ఆ రౌడీగాణ్ణి ఇష్టపడి తనతోనే జీవితాన్ని పంచుకోవాలని ఆశపడినా సరే నా తమ్ముడు ఆదిత్య మిథున కోసం ఎంతగానో బాధపడ్డాడు. అట్లాంటి రౌడీని పెళ్లి చేసుకుని వాడితో జీవితాన్ని పంచుకోవాలి అనుకుంటున్న మిథున ఆలోచన తప్పని వాడు పదే పదే నాతో చెప్తూ ఎన్నోసార్లు బాధపడ్డాడు. కానీ కానీ ఒక విధంగా ఈ యాక్సిడెంట్ కూడా మనకి అలాగే మిథునకి బుద్ధి చెప్పిన ఒక గుణపాఠం అవ్వచ్చు అని చెప్పి ఇక త్రిపుర అయితే హరివర్ధన్తో చెబుతూ ఉంటే హరివర్ధన్ త్రిపుర అని గట్టిగా అరుస్తుంటే పక్కన ఉన్న ఆదిత్య, మావయ్య గారు మీరే ఆలోచించండి, మిథున ఇప్పటి వరకు కూడా ఎట్లాంటి ప్రమాదంలో కూడా పడలేదు, అలాగే ఏ రోజు తనకి చిన్న జ్వరం కూడా రాలేదు. అట్లాంటిది ఇప్పుడు తన ప్రాణాలు తీయాలన్న శత్రువులు ఎవరుంటారో చెప్పండి. వాడికి శత్రువులే మిథునని చంపాలనుకున్నారు. ఒక విధంగా చెప్పాలంటే వాడి వల్లే వాడి వల్లే మిథున మిథునని మనం ఇట్లాంటి పరిస్థితుల్లో చూడవలసి వస్తుంది అని చెప్పి ఇక ఆదిత్య అన్న మాటలకి హరివర్ధన్ ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. ఇంకా ఇంతలో డాక్టర్ వచ్చి, చూడండి సార్, పేషెంట్ని డిస్టర్బ్ చేయొద్దన్నాం కదా, కానీ ఏంటండి ఇదంతా, ప్లీజ్ దయచేసి అందరూ వెళ్ళిపోండి, పేషెంట్ దగ్గర ఒక్కరు మాత్రమే ఉండండి అని అంటుంటే ఇక లలిత అయితే, ఏవండి మిథునని నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి, అలాగే త్రిపుర నువ్వు కూడా వెళ్ళు అని చెప్పటంతో ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కానీ త్రిపుర మాత్రం ఆదిత్యతో, ఆదిత్య ఆ దేవగడు ఎట్టి పరిస్థితుల్లో మిథునని చూడటానికి కానీ మిథునని కలవడానికి కానీ వీల్లేదు. ఒకవేళ అలా కలిస్తే మళ్ళీ మిథున వాడితోనే ఉంటానని వాడితోనే వెళ్ళిపోతానని గొడవ చేస్తుంది అని చెప్పడంతో, అక్క ఇదంతా నేను చూసుకుంటాను, చుట్టుపక్కలంతా మన వాళ్ళు ఉంచు మన వాళ్ళని ఉంచుతాను అని చెప్పి ఇక రా ఆదిత్య మాట్లాడుతూ ఇక త్రిపురతో, అక్క నీతో కాస్త మాట్లాడాలి అని చెప్పడంతో ఇక త్రిపుర, ఏంటి ఆదిత్య అసలు నాతో ఏం చెప్పాలనుకున్నావు? పైగా నువ్వు మిథునని అట్లాంటి పరిస్థితిలో చూసి బాధపడకుండా ఎందుకు టెన్షన్ పడుతున్నావు? ఇదేదో నువ్వే చేయించినట్టు అని అంటుంటే ఇక ఆదిత్య అయితే, అవును ఇదంతా నేనే చేయించాను, కానీ ఈ అటాక్ మిథున మీద కాదు, ఆ ఆ రౌడీ గాడి మీద. వాణ్ణి చంపేయాలి అనుకున్నాను, నాకు అడ్డమున్న వాణ్ణి బ్రతకనివ్వకూడదు అనుకున్నాను, కానీ బుల్లెట్ తప్పింది, అది మిథునకి తగిలింది అని చెప్పి ఇక అని ఆదిత్య అయితే జరిగిందంతా కూడా త్రిపురకి చెబుతాడు. త్రిపుర అయితే, చూడు ఆదిత్య, ఎట్టి పరిస్థితుల్లో ఈ విషయం ఎవ్వరికీ తెలియకూడదు అని చెప్పి మాట్లాడుకుంటూ వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ దేవా కనిపిస్తాడు. దేవాని చూసిన ఇద్దరు కూడా గజగజ వణుకుతారు. రేయ్, ఎన్ని రోజులు నువ్వు మిథున గురించి నాతో గొడవ పడుతుంటే నేను నీ నీ మీద జాలి పడ్డాను. నువ్వు పెళ్లి చేసుకోవాల్సిన ఆ అమ్మాయి మెడలో బలవంతంగా తాళి కట్టాను కాబట్టే నువ్వు అలా మాట్లాడుతున్నావని నేను నేను నీ మీద చాలా అంటే చాలా జాలిపడ్డాను. కానీ చివరికి నువ్వు ఇట్లాంటి పని చేస్తావని అస్సలు ఊహించలేదు. రే, నువ్వు మిథునని ప్రేమించి పెళ్లి చేసుకోవాలని ఆశపడ్డావు, కానీ తనని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాన్రా, తనే నా జీవితం అనుకున్నాన్రా, తనతో కలిసి జీవితాన్ని పంచుకోవాలి అని ఆశపడ్డాను. తను తను రౌడీగా ఉన్న నన్ను మనిషిలా మార్చేసింది, ఈ బండరాయిని కూడా కరిగించేసింది. అట్లాంటి అట్లాంటి నా మిథున్ని నా నుంచి నా నుంచి దూరం చేయాలనుకుంటావా? నిన్ను చంపేస్తాను అని చెప్పి ఇక దేవా ఆదిత్య గొంతు పట్టుకుంటాడు. ఒక్కసారిగా త్రిపుర, రేయ్ వదలరా వదలు, ఇప్పటికే నీ వల్ల మిథున అక్కడ హాస్పిటల్ బెడ్ మీద పడుకుంది, ఇప్పుడు నా తమ్ముడిని కూడా చంపాలనుకుంటున్నావా, వదలరా అని చెప్పి వస్తున్న హరివర్ధన్ చూసి కావాలని ఇక దేవాని తిడుతూ ఉంటుంది త్రిపుర అయితే. ఇక హరివర్ధన్ అక్కడికి వచ్చి ఏంటిదంతా, ఏం జరుగుతుంది ఇక్కడ అని అంటుంటే ఇక దేవా అయితే అది విడు అని ఏదో చెప్పబోతుంటే త్రిపుర, చూడండి మావయ్య, ఇప్పటికే వీడి వల్ల మిథున పరిస్థితి అలా ఉండేసరికి చూసి తట్టుకోలేక ఆదిత్య మిథునని ఎందుకు ఇట్లాంటి పరిస్థితిలో ఉంచావని అడుగుతుంటే చంపేస్తానని, చంపటానికి ఎవరిని కూడా ఆలోచించనని చూశారుగా ఎలా మాట్లాడుతున్నాడో చూసారా చూసారా, వీడు రౌడీ, వాడు సూటు బుట్టు వేసుకుంటే రౌడీ కాస్త ఎలా మంచివాడైపోతాడో చెప్పండి మావయ్య గారు అని చెప్పి ఇక త్రిపుర అయితే దేవ మీద లేనిపోనివని చెప్తుంది. ఇంకా దేవ మాత్రం రే నిన్ను చంపేస్తాను అని చెప్పి దే ఆదిత్య మీద కోపంతో ఆదిత్య గొంతు పట్టుకోవడంతో ఇక హరివర్ధన్ ఆపండి ఆపండి అని చెప్పి వాళ్ళిద్దరినీ దూరంగా నెడతాడు. ఇక రానున్న ఎపిసోడ్స్లో హరివర్ధన్ నిజం తెలుసుకుంటాడా? అలాగే దేవాకి అలాగే ఈ గొడవకి ఎట్లాంటి సంబంధం లేదని ఆదిత్య తెలుసుకోగలుగుతాడా? సారీ హరివర్ధన్ తెలుసుకోగలుగుతాడా? తప్పంతా ఆదిత్యతే అని అర్థం చేసుకుంటాడా? లేక దేవాని దూరం పెట్టబోతున్నాడా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే.